నమస్కారం, మరి ఒకసారి స్వాగతం ఉంది అంబాపతి ఫ్యాక్టరీలో. ఈ రోజు చూపిస్తాము కొత్త కొత్త కలెక్షన్ తయారు చేసాము చూడొచ్చు. ఫ్యాన్సీలో, పార్టీ వేర్ టైప్లో ఇప్పుడు పండుగ వస్తుంది, క్రిస్మస్ పండుగ వస్తుంది, ఇంకా న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి కాటన్లో కూడా మంచి మంచి కలెక్షన్ తయారు చేసాము, మ్యానుఫ్యాక్చరింగ్ చేసాము, ఫ్యాక్టరీ ఉంది కాబట్టి ఇది చూడొచ్చు. వా, క్రిస్మస్ పండుగలో వైట్ సారీస్ ఎక్కువ అడుగుతారు న్యూ ఇయర్లో. ఈ టైప్ మంచి కలెక్షన్ తయారు చేసాము చూడొచ్చు. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్లో వస్తుంది. మళ్ళీ మా సిక్స్ థర్టీ ఖచ్చితంగా లెస్ బ్లౌజ్తో సహా వస్తుంది, సిక్స్ థర్టీ లెంత్ వస్తుంది. ఇంకా ఇందులో డిజైన్స్ కలర్ ఎట్లా ఉంటే ఇది చూపిస్తాము. ఇదిగోండి, వైట్లో కావాలంటే ఇవి ఒక డిజైన్ ఉంది. ఇవన్నీ ప్యూర్ కాటన్లో ఉంది. మన దగ్గర ప్యూర్ కాటన్ నూట ఎనభై నూట తొంభై రూపాయల నుంచి స్టార్ట్ ఉంది. ప్యూర్ కాటన్లో మీకు వర్క్ వర్క్ సారీస్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది చూడొచ్చు. ఎంత ఫుల్ సీరోస్కి వర్క్ ప్లస్ మల్టీ వర్క్ ఉంది, కింద బార్డర్ కూడా వచ్చింది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీకు ఏ టైప్ కలర్ కావాలా, ఏ టైప్ డిజైన్ కావాలా, లైట్ డార్క్ డస్టీ ఏ రేంజ్లో కావాలా అన్ని అవైలబుల్ ఉంది. ఇదిగోండి ఈ టైప్ కూడా, ఇది మొత్తం థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ప్యూర్ కాటన్ బట్ట వస్తుంది, నెంబర్ వన్ క్వాలిటీ, సాఫ్ట్ వస్తుంది, బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఈ టైప్ కాటన్లో కూడా ఉంది, ఇంకా ఫ్యాన్సీలో కూడా ఉంది. ఇది కూడా సాఫ్ట్ కాటన్లో ఈ టైప్ బాంధని డిజైన్స్ కావాలా కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ చూపిస్తాము ఒక వెరైటీ. ఇది చూడండి, పార్టీ వేర్ దాంట్లో కొత్త వెరైటీలు వచ్చింది, పండుగ కోసం తయారు చేసాము చూడొచ్చు. బాక్స్ ప్యాకింగ్తో సహా వస్తుంది. డిజైన్ కలర్ చూడొచ్చు, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వస్తుంది. సాడీ మొత్తం షైనింగ్ ఉంది. ఇది ప్యూర్ జరీ వర్క్, లాస్ట్ మొత్తం సాడీకి ఎట్లా జరీ వర్క్ వస్తుంది ఇది చూడొచ్చు. బ్లౌజ్ ఎట్లా వస్తుంది, పళ్ళు ఎట్లా వస్తుంది ఇది కూడా చూపిస్తాము. ఇదిగోండి, మొత్తం సారీకి ఫుల్ జరీ వర్క్ ఉంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. ఈ టైప్ డిజైన్స్ కలర్స్ ఇందులో అవైలబుల్ ఉంది, చూపిస్తాము ఇంకా వన్ బై వన్. నెక్స్ట్ చూడొచ్చు, ఇది ఒక కలెక్షన్ ఉంది. వా, ఈ అన్ని వెరైటీలు కొత్తగా తయారు చేసాము. లట్కన్ జట్కన్తో సహా వస్తుంది, టజల్స్తో సహా మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ బాడీలో ఎట్లా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇందులో కూడా మంచి కలెక్షన్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాము. ఇదిగోండి, వా, ఎట్లా బాక్స్తో ప్యాకింగ్తో సహా ఫోటోతో సహా వస్తుంది. ఒక ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తాము. ఇదిగోండి, కలర్ మ్యాచింగ్ కూడా మంచిగా ఉంది. పెద్ద పట్టు కావాలంటే ఈ టైప్ పెద్ద అంచు వస్తుంది. And all over sari silver zari ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాము. ఈ అన్ని ఐటమ్ మీకు మన అంబాపతి ఫ్యాక్టరీలో దొరుకుతుంది. ఇవి కూడా cash on diesel delivery facility, C O D ఫెసిలిటీలో దొరుకుతుంది. మళ్ళీ ఆరు నెలల వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీలో దొరుకుతుంది దొరుకుతుంది కాబట్టి మీరు ఒకసారి నమ్మి చూడండి. జెన్యున్ కంపెనీ ఉంది. చాలా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర. సారీస్, డ్రెస్సెస్, కుర్తీలు, లెగిన్లు, ఫాల్స్, బ్లౌజ్ అన్నీ ఉన్నాయి ఒకే షాప్లో. మీకు ఎక్కడెక్కడ తేల్ తిరిగా తిరిగి అంటే ఈ టైప్ వెరైటీలు కావాలంటే అన్నీ. ఇదిగోండి, ఇంకోటి వెరైటీ చూపిస్తాం. వా, ఇవి కూడా కొత్తగా వచ్చింది, మంచి పళ్ళు ఉంది. ఇవన్నీ పార్టీ వేర్ ఐటమ్స్ కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తాము.
ఇది వచ్చేసి పళ్ళు ఐటమ్, పళ్ళు వస్తుంది వస్తుంది. తర్వాత ఇది ఈ క్వాలిటీ. ఏది వీడియో కాల్లో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కదా, వీడియోలో ఏది చూపిస్తాము ఇవే పంపిస్తాము. ఫ్రాడ్ అనేది ఏం లేదు, చీటింగ్ అనేది ఏం లేదు. మీకు సిఓడి ఫెసిలిటీ ఉంది కాబట్టి, సిక్స్ మంత్ ఎక్స్చేంజ్ ఉంది కాబట్టి ఈ టైప్ ఐటమ్ మీరు మంచి లాభంలో అమ్మొచ్చు. ఇంకా చూపిస్తాము. ఇదిగోండి, వా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ చూ చూడండి, ఎంత సూపర్ కలెక్షన్ ఎక్కడైనా దొరకదు అండి. ఇది కూడా ఎంత తక్కువ రేట్లతో అస్సలు దొరకదు. ఎక్కడ బయట మార్కెట్లో కాపీ ఐటమ్ దొరికింది అనుకో, ఇవి కూడా కాపీ ఐటమ్ కూడా డూప్లికేట్ ఐటమ్ కూడా నా దగ్గర రేట్ ఉంది, ఎంత ఎంత తక్కువ రేట్లో దొరకదు. కాబట్టి ఒకసారి నమ్మి చూడండి, మీకు మంచి మంచి ఐటమ్లు పంపిస్తాము, మంచి మంచి లాభాలు వస్తాయి. సిఓడి ఫెసిలిటీ ఉంది, మరి సిక్స్ మంత్ ఎక్స్చేంజ్ ఉంది కాబట్టి ఒకసారి మీరు ఆర్డర్ పెట్టి చూడండి, మీరే నాకు thank you చెప్తారు. ఎందుకు మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి వెరైటీలు ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూడొచ్చు, వా వర్క్ సారీ అండి, ప్యూర్ వర్క్ సారీ ఉంది. పళ్ళు చూడొచ్చు, ఇది మొత్తం హ్యాండ్ వర్క్ ఉంది, మగ్గం వర్క్తో చేశారు, తయారు చేశారు. పళ్ళు డిజైన్ ఎట్లా వస్తుంది, ఆల్ ఓవర్ సారీ డిజిటల్ ఉంది. తర్వాత బ్లౌజ్ కూడా ఇది వస్తుంది. సిక్స్ థర్టీ ఖచ్చితంగా లెన్స్ లెన్స్ లెంత్ వస్తుంది. తర్వాత ఇందులో డిజైన్స్ కలర్ ఎట్లా ఉంటాయి ఇదిగోండి, వా ఇవన్నీ వర్క్తో సహా వస్తుంది. ఇప్పుడు కొత్తగా తయారు చేసాము ఇవన్నీ వెరైటీలు. డిజిటల్ ప్లస్ మగ్గం వర్క్ ఉంది ఇందులో. బ్లౌజ్ కూడా డిజిటల్ వస్తుంది. ఇందులో మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఎట్లా వస్తాయి, చైన్ పౌచ్తో ప్యాకింగ్ వస్తుంది. ఇదిగోండి, ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే ఇరవై నాలుగు పీసులు వస్తాయి బండల్కి, ఇరవై నాలుగు డిఫరెంట్ డిఫరెంట్, ఒకటి కూడా సేమ్ రావు. ఇందులో పీక్ అండ్ చూస్ కూడా సెలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఇందులో కూడా పీక్ అండ్ చూస్ చేసిన తర్వాత కూడా కొన్ని డిజైన్స్ కలర్ మిగిలితే సిక్స్ మంత్ ఎక్స్చేంజ్ ఉంది. మరి ఒకటే పని చేయండి, మీరు స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వీడియో కాల్ చేయండి, మెసేజ్ చేయండి, ఏదైనా మీకు డౌట్ ఉంటే అంటే కాల్ చేయండి. మన దగ్గర six month exchange plus cash on delivery facility ఉంది. కాల్ చేయండి, మెసేజ్. మన Jay Ambapati Products Telugu ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి కమెంట్లో కమెంట్లో చెప్పండి. Okay, thank you.